మన రక్షకుడగు యేసుక్రీస్తు శిలువ యందే మన వైభవమును వెదకవలసి ఉన్నది. దాని యందే మనకు రక్షణమును, జీవమును, పునరుత్థానమును కలదు. దాని ద్వారానే మనము రక్షణను పొంది పాపముక్తులమైతిమి. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున. మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక. ప్రభు క్రీస్తు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, నేడు లోకానికి, క్రైస్తవ లోకానికి ఎంతో గొప్ప రోజు. పవిత్ర వారంలో త్రయాగం అంటే ఈ 3 రోజులలో చాలా ముఖ్యమైనటువంటి అంశాలు జరుగుతుంటాయి. ఇది మొదటి రోజు, పవిత్ర గురువారం. నేడు దివ్య పూజా బలి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే యేసుక్రీస్తు దివ్య పూజా బలి స్థాపించిన రోజు. రేపు పవిత్ర శుక్రవారం, యేసు శిలువపై మరణం పొందిన రోజు. మూడవ నాడు పునరుత్థానించిన రోజు. కాబట్టి ఈ త్రయాగం, ఈ 3 రోజులు చాలా ముఖ్యమైనవి మన క్రైస్తవులు. అయితే ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతి రోజుకి ఒక్కొక్క సందేశం ఉన్నది. అయితే నేడు ఈ యొక్క పవిత్ర గురువారం ద్వారా దేవుడు ప్రభు యేసుక్రీస్తు మనకి ఇచ్చినటువంటిది, ఇస్తున్నటువంటిది, ఎప్పటికీ నిలిచిపోయేటువంటిది ఏంటంటే అంటే మనకు 4 విషయాలు. మొదటిది, దేవుడు తన ప్రేమను పరిచయం చేయటం. తన ప్రేమను పరిచయం చేయటం. ఎందుకంటే తన కుమారుని లోకానికి పంపాడు కాబట్టి. ప్రేమ అనేది వ్యక్తిగతంగా మనుషుల పట్ల లేకపోతే మనిషి మనిషి కలిసి బతకలేరు. ప్రేమ అనేది లేకపోతే మనిషి తోటి మనిషికి సహాయం చేయలేడు. ప్రేమ లేకపోతే అంగీకరించలేడు. ప్రేమ లేకపోతే సహాయం చేయలేడు. ప్రేమ లేకపోతే కలిసి బ్రతకలేడు. ప్రేమ లేకపోతే శత్రువులుగా మారిపోతారు. అందువల్ల ప్రేమ అనేటువంటి ఆజ్ఞను స్థాపించినటువంటి రోజు. అయితే ఆ ప్రేమను ఏ విధంగా చూపించగలుగుతాం? ప్రియమైన సహోదరి సహోదరులారా, కొంతమంది పేదవాళ్ళు పుట్టి ధనికులు అవుతారు, వాళ్ళు ఎదుగుతూ వెళ్తారు పైకి. కానీ ఒకేసారి రాజుగారి ఇంట్లో పుట్టినవాడు గబుక్కుని పేదవాడు అవ్వాలంటే వాడి పరిస్థితి మామూలుగా ఉండదు. వాడు బతకలేడు, వాడు బతకలేడు. ఎందుకంటే అన్నీ ఉన్నవాడు. అలాంటిది యేసుక్రీస్తు పరలోకము వీడి భూలోకానికి వచ్చి మనుషుల్లాంటి మనలను, అయినటువంటి ముఖ్యంగా ఆయన శిష్యుల పాదాలు పట్టుకొని కాళ్ళు కడిగిన రోజు. ఆ పాదాలు దీనత్వము, సేవాభావం, ఈ సేవత్వమును మనకు పరిచయం చేస్తారు. మొదటిది ప్రేమ, రెండవది సేవ. సేవ చేసినప్పుడు ఎంత ధనికుడు అయినా నీలో అహంకారము, పొగరు, అధికారము, ఆస్తి ఏమీ తలలో లేకుండా ఎంతటి వాడికైనా నువ్వు సేవ చేయగలగాలి అనని తాను నిరూపించాడు. దీనత్వం అంటే ఏంటో తెలుసా? ఇప్పుడు గురువులు అందరూ మీ ఊరికి వచ్చినప్పుడు మీరు పాదాలు కడిగి ఆహ్వానిస్తున్నారు. ఇక్కడ సార్ మాకు కూడా గురువులు పుట్టినరోజులకి, గురు పట్టాభిషేకానికి ఆహ్వానిస్తున్నప్పుడు పాలుతో పూలతో ఆహ్వానిసి తీసుకుని వెళ్తారు. అది సరే, అది సరే. తరువాత ఆ గురువే శిష్యుల కాళ్ళు, అందరి కాళ్ళు కడగాలంటే అక్కడ తాను ఈ మాత్రం నేను దేవుని కుమారుని, సర్వలోక అధికారి కుమారుని, నాలో అన్ని శక్తులు అన్ని అధికారాలు ఉన్నాయి, కానీ నేను ఎందుకు వీళ్ళ కాళ్ళు కడగాలని మాత్రం అనలేదు యేసు. అది దీనత్వము, సేవాభావం, నో డిఫరెన్సెస్. నాకు ఎటువంటి ఏమంటాము వ్యత్యాసాలు లేవు సేవలో. మూడవది ప్రేమ సహోదరి సహోదరులారా, ఈ యొక్క యూకరిస్టిక్ టేబుల్ అంటే దివ్య పూజ బలి పీఠం. నేడు రొట్టెను విరిచి శిష్యులకు పంచిపెట్టినటువంటి రోజు స్మరించుకుంటున్నాం. ఈ రొట్టె విరచడంలో ప్రేమ సహోదరి సహోదరులారా మనమందరం కూడా పాల్గొంటున్నాం. అందుకే అంటాను, దివ్య పూజ బలి ఎన్నిసార్లు అవకాశం వస్తే అన్నిసార్లు పాల్గొనండి, ఒక్కసారి కాదు. ఎన్నిసార్లు స్వీకరిస్తే అంత మంచిది. ఆత్మను శుద్ధీకరించగలిగేది దేవుని యొక్క శరీరంతోనే. అందుకని ఎన్ని సంవత్సరాలు, ఎన్నిసార్లు, రోజుకి ఎన్నిసార్లు అవకాశం అన్నిసార్లు తరచుగా దివ్య పూజ బలిలో పాల్గొనడానికి ప్రయత్నించండి. దివ్య పూజ బలి అంటే ఎప్పుడు బద్దకించవద్దు అని అంటారు. ఎందుకంటే దివ్య పూజ బలి శక్తి అటువంటిది. ఎందుకంటే మనము క్రీస్తుని శరీరాన్ని స్వీకరించి క్రీస్తులాగా మారడానికి సహాయపడేది ఒకటే. ప్రశ్న వేయచ్చు, ఎలా అని. మీరు అన్నం తింటున్నారా, చర్మాన్ని తింటున్నారా? మీరు లావు ఉండటానికి, మనిషిగా ఉంటారు. అమ్మ, మనం గర్భంలో అమ్మ చర్మం తిని ఎముకలు తిని మనల్ని ఏం చేసిందా? లేదు కదా. సృష్టికర్త తినే భోజనమే మనకు శక్తిగా బలంగా. అంతే. దివ్య పూజ మనం స్వీకరించినట్టు యేసు శరీరంలో కూడా అవే.
మన యొక్క జీవితానికి, మన యొక్క ఆధ్యాత్మిక జీవితానికి అవే పోషకాలు, అవే పోషకాలు. నాలుగవది గురుత్వం. యాజకత్వాన్ని యేసుక్రీస్తు లోకానికి ఒక బహుమానంగా ఇచ్చి యాజకులను చేసి ఆ యొక్క క్రీస్తు రక్తములను మిమ్మల్ని మీకు పంచడానికి ప్రియమైన సహోదరి సహోదరుల గురువుల్ని చేశాడు. అందుకనే గురువుల ప్రత్యేక రోజు నేడు, ఈ రోజు. ఈరోజు ఈ గురుత్వం ద్వారానే అన్ని కూడా ఆ యొక్క విశ్వాసులకు పంచబడుతున్నాయి. అన్ని గుణాలు, అన్ని ఆశీర్వాదాలు అన్ని కూడా పంచబడుతున్నాయి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులు, ఈ దివ్య పూజ బలిలో పాల్గొంటున్నప్పుడు ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క గురువు కోసం కూడా ప్రార్థన చేస్తూ, ఇక్కడ సేవ చేసి వెళ్ళిన గురువుల కోసం ప్రార్థన చేస్తూ, అలాగే ఈ యొక్క మేత్రాసన, శ్రీకాకుళం మేత్రాసనం తలుచుకొని గురువులు సేవలు అందిస్తున్నారు, వాళ్ళందరూ తలుచుకుంటూ, మాన్ఫోర్ట్ ఫాదర్స్ మన సమస్త ప్రపంచమంతటా ఎక్కడున్నదో వారి యొక్క సేవ తలుచుకుంటూ ప్రతి ఒక్క గురువును కూడా ఆ ప్రభు దీవించి నడిపించాలని ఈ దివ్య పూజ బలిలో ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. అలాగే.